ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలని డీసీసీ అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు అన్నారు. మామడ మండలం కమల్కోట్ గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విజయ్ కుమార్ రెడ్డి, నరేష్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు సోమవారం స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత మరొకరికి సహాయం అందించాలని కోరారు. విజయ్ కుమార్ ఎటువంటి లాభాపేక్ష లేకుండా పెద్ద మనసుతో ముందుకు వచ్చి విద్యార్థులకు సాయం అందజేయడం ఆనందంగా ఉందని, విద్యార్థులు చిన్నప్పటి నుంచి లక్ష్యాలను పెట్టుకుని కష్టపడి చదువుకుని ఉన్నత స్థాయికి చేరాలన్నారు. పాఠశాలలో అదనపు గదులు, వంటగది నిర్మాణానికి నిధులు కేటాయించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులు డీసీసీ అధ్యక్షులకు వినతి పత్రం అందజేశారు. సంబంధిత మంత్రితో మాట్లాడి మంజూరు చేయిస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు భుజంగా శ్రీనివాస్ రెడ్డి, మాజీ MPP Jaisingh, AMC vice chairman Etela Srinivas, Karunakar Reddy, మాజీ ఏఎంసీ చైర్మన్ ఏనుగు లింగారెడ్డి, మాజీ ఎంపీపీ వకీల్ పాడాల శ్రీనివాస్, కాలగిరి గంగారెడ్డి, కాలగిరి నరేష్ రెడ్డి, నల్ల రింగారెడ్డి, భోజన్న, అన్వర్, సల్కం శేఖర్, మంగు లింగన్న, రఫీ, ఉమేష్ రెడ్డి, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జరిగిందో అది ఎలాంటి లాభాపేక్ష లేకుండా తాను పుట్టి పెరిగినటువంటి గ్రామంలోని విద్యార్థిని విద్యార్థులకు, అంతేకాకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా భవిష్యత్తులో మరి తాను చేతనైన సాయం చేయాలన్న ఆలోచనతోని, సంకల్పంతో సోదరులు విజయ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే బ్యాగుల పంపిణీ, ప్యాడ్ల పంపిణీ కార్యక్రమం చేసిండ్రో వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. అచ్చా, మొత్తం మండలంలోని అన్ని పాఠశాలల్లో కూడా విద్యార్థిని విద్యార్థులకు ఈ బ్యాగుల పంపిణీ, ప్యాడ్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళను హృదయపూర్వకంగా వారిని నేను అభినందిస్తా ఉన్నాను. దాని తర్వాత భగవంతుడు ఆయనకు శక్తినిచ్చి ఇంకా మిగతా మండలాల్లో, మిగతా ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాన్ని కానీ ఇలాంటి ఇంకా వినూత్న కార్యక్రమాలు గ్రామీణ ప్రాంత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థుల మల్కోట గ్రామంలో ఎన్ఆర్ డిజిటల్స్ క్యాంపెయినింగ్ ఆధ్వర్యంలో సోదరుడు విజయ్ కుమార్ రెడ్డి మరి వారి మిత్రుడు నరేష్ ల ఆధ్వర్యంలో కమల్కోటు గ్రామ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, ప్యాడ్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ను పంపిణీ సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిలిచినందుకు వారికి, మరి ఈ కార్యక్రమాన్ని మంచి వాతావరణంలో నిర్వహిస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు.